ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారములండి. మందిరం దర్శనకి వెళ్ళిన తర్వాత, దర్శనం అయిపోయిన తర్వాత వాష్రూమ్ సౌకర్యం ఉంది. మనకి మంచినీళ్ళ సౌకర్యం ఉన్నది. మనం కూర్చోడానికి కాసేపు ధ్యానం చేయడానికి కూడా, కాసేపు కూర్చొని ధ్యానం చేసుకోవడానికి కూడా సౌకర్యం ఉన్నది. అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. దానికోసం మనం ఏం కంగారు పడక్కర్లేదు. కాకపోతే మనం వెళ్ళే ముందు తెలుసుకోవాల్సిన విషయాలు అయితే ఇవ్వండి. ప్లాస్టిక్ చెంబులు కానీ, ప్లాస్టిక్ సంచులు కానీ, ప్లాస్టిక్ కవర్లు కానీ అన్నీ మన మొదటి చెకింగ్ దగ్గర తీసేస్తారండి. సెల్ ఫోన్లో ఏమో లోపల కౌంటర్లో ఇచ్చుకోవచ్చు. ఆ కౌంటర్ పక్కనే బాత్రూమ్, మనకు వాష్రూమ్ సౌకర్యం ఉంది. లైన్లో వెళ్ళిన తర్వాత మన బ్యాగులు చెక్ చేస్తారు. రెండు సార్లు చెకింగ్ ఉంటుందండి. ఆ రెండు సార్లు మొదటిసారి చెకింగ్లో మన హ్యాండ్ బ్యాగ్లో కానీ మన దగ్గర కానీ దువ్వెనలు, చాకులు, చంపినీలు తీసేస్తారండి. ఉంచరు, బయటకు గెట్టేస్తారు. వాటర్ సీసాలు అవి కూడా తీసుకెళ్ళినవారు. మనం ప్లాస్టిక్ ప్లాస్టిక్ బాటిల్ పది రూపాయలు పెట్టి అభిషేకానికి కొనుక్కుంటాం కదండి, అవి కూడా తీసుకెళ్ళనివ్వరు, అవి కూడా తీసేస్తారు. రాగి చెంబు కానీ స్టీల్ చెంబు కానీ మనం పట్టుకెళ్ళచ్చు. మళ్ళీ డిస్పోజల్ అదే కాగితం గ్లాసులు ఉంటాయి కదా, వాటిలో పది రూపాయలకి మనకి పాలు నీళ్ళు ఇస్తారు వాళ్ళు, అవి తీసుకెళ్ళొచ్చండి. పట్టుకోవడానికి బయట వాళ్ళు మనల్ని ప్రసాదం తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు పెట్టి ప్రసాదం తీసుకుంటే వాళ్ళే మన చెప్పులు, సెల్ ఫోన్లు, మన బ్యాగులు ఏమైనా ఉన్నా వాళ్ళే జాగ్రత్త పెడతారు. ఫ్రీ లాకర్ అంటారు. మన దగ్గర ఏమీ లేవనుకోండి, లోపల మందిరంలోనే నాలుగు గేటుల్లో కూడా మనకి సెల్ ఫోన్లు పెట్టుకోవడానికి చెప్పులు స్టాండు, సెల్ఫ్లు పెట్ట అన్ని సెల్ ఫోన్ పెట్టుకోవడానికి కూడా మనం ఫ్రీ అనమాట. వాళ్ళు మనకు ఒక చిన్న కాయిన్ ఇస్తారు నెంబర్తో ఉన్నది. ఆ నెం అది మనం జాగ్రత్త పెట్టుకుని మళ్ళీ వచ్చినప్పుడు మనం ఎప్పుడైతే బయట తిరిగి వస్తామో ఆ నెంబరు ఇచ్చేస్తే మన మన ఫోను మనది ఇచ్చేస్తారు. ఇంకోటండి పట్టుకెళ్ళకూడనివి బుక్స్. బుక్స్ కూడా, పుస్తకాలు కూడా మనం ఏదో చదువుకుందాం, లలిత సహస్రం, విష్ణు సహస్రం ఇలాంటి పుస్తకాలు పట్టుకెళ్తారు ఆడవాళ్ళు. అవి కూడా పట్టుకెళ్ళకూడదండి. ఒక చిన్న పుస్తకం అయితే పర్వాలేదు, పెద్ద పుస్తకమైనా చిన్న ఒకటి చిన్న చిన్నవి అయితే పర్వాలేదు. కానీ ఎక్కువ పుస్తకాలు మోసుకొని పట్టుకెళ్ళిపోతే మనం లైన్ అంత దూరం నడిచి వెళ్ళిన తర్వాత అక్కడ అన్నీ తీసేస్తారండి. కాబట్టి ఇది తెలుసుకోవాలి మనం, తెలుసుకోవాల్సిన విషయము. ఇక ప్లాస్టిక్ అయితే ససేమేరా లోపలికి పట్టుకెళ్ళినారండి. మన దగ్గర ప్లాస్టిక్ కవర్ ఉన్నా సరే చెకింగ్ దగ్గర మొత్తం అన్నీ చెక్ చేసి మేము పైనుంచి కింద వరకు మనల్ని చెక్ చేస్తారు. ఆడవాళ్ళని ఆడవాళ్ళు, మగవాళ్ళని మగవాళ్ళు. అక్కడి నుంచి మన దగ్గర ఏమన్నా డస్ట్బిన్లో పడేస్తారు. పడేసి మనల్ని లైన్లో పంపుతారు. సెల్ ఫోన్ మాత్రం సెల్ ఫోన్ కౌంటర్లో ఇచ్చేయాలండి మనం. కా కాలువ కాలభైరవ అదే టెంపుల్ రోడ్డు అంటారు దాన్నే, మణికర్ణిక వెళ్ళే రోడ్డు అంటారు. అక్కడి నుంచి మొదలవుతుందండి. అది ఒకటో నెంబర్ గేటు. నాలుగో నెంబర్ గేట్ అంటే దానికంటే కొంచెం ముందుకు వచ్చేస్తే అక్కడ విశ్వనాథ్ కారిడారు మొదలవుతుంది. అక్కడి నుంచి నాలుగో నెంబర్ నాలుగో నెంబర్ గేట్ నుంచి సులువండి. ఒకటే చెక్కింగ్ అక్కడ, రెండు చెక్కింగ్లు ఉండవు. మిగతా మూడు చోట్ల కూడా రెండు రెండు చెక్కింగ్లు ఉంటాయి. మనకి నాలుగో నెంబర్ గేటు ద్వారా వెళ్తే కనుక మన కూర్చోలేని వాళ్ళు కొంచెం కింద కూర్చునే అవకాశం ఉంటుందండి. అదే ఒకటో నెంబర్ గేట్లోంచి మనం వెళ్ళామనుకోండి, అది రహదారి అనమాట. ఆ చిన్న చిన్న సందులోంచే దారి మొదలవుద్ది. అక్కడైతే కూర్చోవడానికి అయితే అవకా అవకాశం ఏమి ఉండదు, ఏ షాపులలో కూర్చొనిస్తే తప్ప. నాలుగో నెంబర్ గేట్లో అయితే సులువండి వెళ్ళటం. ఒకటో నెంబర్ గేట్లో కూడా చెక్కింగ్ ఒకటే, నాలుగో నెంబర్ గేట్లో కూడా చెక్కింగ్ ఒకటే. రెండో నెంబర్ గేటు, మూడో నెంబర్ గేటు రెండు సార్లు చెక్కింగ్ ఉంటుందండి. లోపలికి మందిరంలో లైన్ ఎక్కువగా ఉంటే ఒకటో నెంబర్ గేట్లో కూర్చోవడానికి అవకాశం ఉండదండి. మిగతా అన్నిట్లో పర్వాలా. ఇవి పట్టుకెళ్ళొచ్చండి, ప్లాస్టిక్ పట్టుకెళ్ళకూడదు. పుస్తకం ఒకటైతే పర్వాలేదు, అంతకంటే ఎక్కువైతే మనల్ని వెళ్ళిపోమంటారు. ఇవి నిషిద్ధం అండి, ఇవి పట్టుకెళ్ళొచ్చు. నాలుగో నెంబర్ మూడో నెంబర్ గేట్లో మనం ఎక్కువ లైన్ ఉన్నప్పుడు కూర్చోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. నేను దర్శకున్న దర్శించుకున్న ఆశ్రమాలు అయితే కనుక ఇది రామకృష్ణ పరమహంస ఆశ్రమం, మన తెలుగువారిది మౌనస్వామి ఆశ్రమం, త్రైలింగ స్వామి ఆశ్రమం, దత్త శ్రీపాద వల్ల శ్రీపాద వల్లభ శ్రీపాద వల్లభ ఆశ్రమం, క్రియా అవతార్ బాబా ఆశ్రమం, దానికి కూడా వెళ్ళానండి. ఇవన్నీ కూడా వీడియోలు తీశాను, వీలైతే వీడియోలు చేద్దామని. ప్రస్తుతం అయితే నేను ఎక్కడ ఆశ్రమం ఉన్నా వెళ్ళి అక్కడ కాసేపు ధ్యానం చేసుకుని అలా ముందుకెళ్తున్నానండి. ఇంకా మనకి తెలుగు సా మన తెలుగు పండితులు ఉన్నారు కదా, ఉద్దండ పండితులు, కొంతమంది శర్మలు శాస్త్రులు, వారు కూడా పరిచయం అయ్యారు. కొంతమంది భక్తాదులు కూడా పరిచయం అయ్యారండి. వారిని కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతం అయితే మనం అభిషేకాలు చేయించుకోవాలంటే బయట లోపల కౌంటర్లో బయట కౌంటర్లో టికెట్లు అమ్ముతారండి. ఒకటేమో నాలుగు వందల యాభై రూపాయల టికెట్. దానికైతే కనుక ఒక పంతులు మన దగ్గరికి వచ్చి మంత్రాలు చదువుతారు. ఒక లోటాడు పాలు, పూజా ద్రవ్యాలు, ఏం కావాలో అవన్నీ ఇస్తారు. అది మొదటి తాహతు తక్కువ ఉన్న వాళ్ళు చేయించుకుంటారు. కొంతమంది ఏమో పదకొండు వందల రూపాయలు అభిషేకం టికెట్ ఉంటుందండి, అది చేయించుకుంటారు. వాళ్ళైతే బకెట్ పాలు ఇస్తారు. ఒక మనకి బకెట్ సాంబార్ పోసుకునే బకెట్ ఉంటుంది కదా, బకెట్ ఉంటుంది కదా, దాంట్లో పాలు ఇస్తారు. పూజా ద్రవ్యాలు, పూలదండ, ఇద్దరు వస్తారండి బ్రాహ్మణులు చదవడానికి మన దగ్గరికి. మన కుటుంబ సభ్యులందరూ కూర్చోవచ్చు. మరి చూసాను నేను, మన అమ్మ నాన్న పిల్లలు ఉంటారు కదా, నలుగురు కూర్చొని దాని మీద మన చేత చేయించి చేయిస్తారు. అదండి ఒక రకం పూజ. ఇంకా పెద్ద పెద్ద పూజలు, పెద్ద పెద్ద ఏమంటారు రుద్రాభిషేకాలు, మహారుద్రాభిషేకాలు అవి చాలా రేట్లు. మీరు కావాలంటే అందులో పెట్టాను చూడండి కమ్యూనిటీలోను. చిన్న చిన్న వాళ్ళు తాహతు తక్కువ ఉన్న వాళ్ళైతే కనుక ఇలా చేయించుకోవచ్చండి. ఒకసారి వచ్చిన వాళ్ళైతే తెలుసుకోవాల్సిన విషయాలు అయితే ఇవ్వండి. మనం లైన్లో వెళ్ళినప్పుడు అండి దేవస్థానం వాళ్ళు బయట బయట వాళ్ళు ఏం దగ్గర ఏం తీసుకోలేదు మనం అనుకుంటే దేవస్థానం వాళ్ళే మనకి ఆ డిస్పోజబుల్ గ్లాసులో పది రూపాయలు పాలు పోసిస్తారు, తీసుకోవచ్చు. సరే బయట కూడా దాటిపోయామనుకుంటే లోపల పూజారులు ఇస్తారండి యాభై రూపాయలు లోటా పాలు, అవి తీసుకోవచ్చు, మనం పోసుకోవచ్చు.
ఆ తర్వాత స్వామి అంటే మనం పోయడానికంటే స్పర్శ దర్శనం అయితే సాయంత్రం నాలుగు గంటలకండి. మనం రెండు గంటలకే లైన్లో నించోవాలి, లేకపోతే మనకేం అందదండి. తెల్లారుజామునేమో నాలుగు గంటలకి స్పర్శ దర్శనం. అప్పుడు కూడా మనం రెండు గంటలకి అర్ధరాత్రి రెండు గంటలకి లైన్లో నించుంటేనే నాలుగు గంటలకి మనకు స్పర్శ దర్శనం ఉంటుంది. రోజు రెండు సార్లు స్పర్శ దర్శనం ఉంటుందండి. మనం రెండు గంటలకు లైన్లో వస్తే మాత్రమే అందుతుంది, లేకపోతే అందదండి. స్వామిని స్వయంగా మనం ముట్టుకోవచ్చు, మనం పట్టుకెళ్ళిన పాలు వేసుకోవచ్చు. ఇదండి కొత్తగా వచ్చిన వారు తెలుసుకోవాల్సిన విషయం, పాతగా వచ్చిన వారు తెలుసుకోవాల్సిన, మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం. అయితే ఇంకా పూజా విషయాలకు వస్తే నాలుగు వందల యాభై రూపాయల టికెట్ అండి ఉన్నాయనుకోండి. ఐదు వేలదని, పదిహేనుదని, యాభై వేలదని, లక్ష రూపాయలదని ఏవో అభిషేకాలు అవి ఉన్నాయి. సామాన్య జనం అవన్నీ చేయలే చేసుకోలేరు కదా. కావలసిన వాళ్ళకి కమ్యూనిటీ కమ్యూనిటీలో పెట్టానండి పూజ విషయాల గురించి. కావలసిన వాళ్ళు ఎవరికైనా ఉంటే కనుక అందులో చూసుకోవచ్చు. అంటే మన తెలుగు వాళ్ళందరూ హిందీ రాదు కాబట్టి అవన్నీ తెలుగులో ఉండవు కాబట్టి తెలుగులోనే పెట్టాను నేను. కావాలంటే చూడండి. అందరికీ ధన్యవాదాలండి. అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ నాగశివాని.